ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవాతి దేవుడు లేఖనం ద్వారా మనతో మాట్లాడినై ఉంటుండగా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభయో వచనము. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. హల్లెలూయా. ఎంత చక్కటి మాటలు ఇక్కడ రాయబడి ఉన్నవి కదా. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నవి, ఇదే నా బాధలో నెమ్మది కలుగజేయుచున్నది. హల్లెలూయా. ఎలా నెమ్మది కలుగుతుంది? నీకున్న సమస్యల్లో, నీకున్న బాధల్లో మరి నీవు నీ ఫ్రెండ్స్లను ఆశ్రయిస్తున్నావా ప్రియ దేవుని బిడ్డ? మరి వాళ్ళ దగ్గర వెళ్ళి గంటలు గంటలు కూర్చొని సమస్యలన్నీ చెప్పుకున్నప్పుడు, నీ హృదయంలో ఉన్న బాధలు వారితో షేర్ చేసుకున్నప్పుడు మరి ఆ యొక్క సమస్య నుండి తేలిక పడవచ్చు అని చెప్పేసి స్నేహితుల వద్దకు వెళ్ళి నువ్వు బాధపడుతున్నావా? బంధువుల యొద్దకు వెళ్ళి నువ్వు బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? ఎంత విస్తారంగా వారితో మీరు నీ మాటలన్నీ పంచుకున్నప్పటికీ కూడా నీ హృదయంలో ఉన్న బాధ తొలగిపోదు. నీవింటికి రాగానే మరలా ఆ సమస్య నిన్ను వేధిస్తూ ఉంటుంది. అదే దిగులు, అదే దుఃఖము, అదే బాధతో మరలా నువ్వు నలిగిపోతూనే ఉంటావు. కాబట్టి నువ్వు జీవం గల దేవుని యొద్దకు వెళ్ళి నువ్వు ఎన్ని గంటలైనా కూర్చొని అక్కడ నువ్వు ప్రార్థన చేసినట్లయితే, దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే నీకు నెమ్మది సమాధానము కలుగుతుంది. ఎందుకంటే మరి ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధల్లో నాకు నెమ్మది కలుగచేయును. నిజమే కదా. అంటే ఆ భక్తుడు చూసి ఉన్నాడు దేవుని యొక్క మరి ఆ యొక్క ప్రేమను చూసి ఉన్నాడు. దేవుని ఆశ్రయించినప్పుడు తనకు నెమ్మది కలిగింది అని అతను గ్రహించి ఉన్నాడు. కాబట్టి మరి ఇక్కడ రాస్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నీకున్న సమస్యల్లో నువ్వు దేవుని దగ్గర మొరపెట్టినట్లయితే ఆయన వాక్కు ఏం చేస్తుందంటే సమాధానము కలిగిస్తుందంట. హల్లెలూయా. దేవుని మాటలు ఎలాంటివి అంటే మన యొక్క హృదయంలో ఉన్న గాయాన్ని కట్టేవి. దేవుని మాటలు ఎలాంటివి అంటే మనకు సమాధానం ఇచ్చేవి. దేవుడు అంటాడు కదా, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటాడు దేవుడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో. అంటే దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనకి ఏమి కలుగుతుందంటే సమాధానం కలుగుతుంది. కానీ నువ్వెవరిని ఆశ్రయిస్తున్నావు ఈరోజు? మనుషులను ఆశ్రయిస్తున్నావా? నీ దుఃఖం ఇంకా ఎక్కువ అవుతుంది, కానీ దుఃఖం నుండి నీకు ఉపశమనం కలగదు ప్రియ దేవుని బిడ్డ. దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే నీకు సమాధానము కలుగుతుంది. అంతేకాదు, దేవుని మాటలు ఎలాంటివి అంటే చనిపోయినటువంటి వారిని బ్రతికించేవి దేవుని మాటలు. హల్లెలూయా. కాబట్టి లాజరు చనిపోయి నాలుగు రోజులు సమాధిలో ఉన్నప్పుడు దేవుడు అక్కడికి వెళ్ళి అంటాడు, లాజరు బయటికి రమ్మనగానే లాజరు ప్రేత వస్త్రంతో చుట్టబడినటువంటి లాజరు, కుళ్ళి ఉన్నటువంటి లాజరు బయటికి రావడము, అలాగ సజీవంగా నిలబడ్డము మనం చూస్తాం ప్రియులారా. అంటే అతనికి ఏం చేసింది దేవుని మాటలు అంటే బ్రతికించింది. నిజమే కదా, దేవుని మాటలు మనల్ని బ్రతికించేది. చాలా మార్లు మనం అంటా ఉంటాము, నా యొక్క ప్రాణము సొమ్మసిల్లిపోతుందండి, నాకున్న బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, నాకు కొన్నిసార్లు వేదన కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది అని మనం చాలాసార్లు మన సన్నిహితులతో మనము చెబుతూ ఉంటాము. నిజమే కదా, నీ బాధ దేవునికి చెప్పినప్పుడు దేవుడు అంటున్నాడు ఏమని అంటే, ప్రయాసంతో బాధతో ఉన్నావా, నా యొద్దకు రా, నేను మీకు సమాధానం ఇస్తాను. అంతేకాదు మరలా దేవుడు ఏమంటాడంటే, ఎవని మనసు నా మీద ఆనుకున్నో వారిని పూర్ణ శాంతి గలవారిగా నేను కాపాడేదను అంటాడు దేవుడు. అంటే దేవుని పైన మనం ఆనుకొని జీవించినప్పుడు మనకేమి కలుగుతుందంటే సమాధానం కలుగుతుంది ప్రియ దేవుని బిడ్డ. అంతేకాదు దేవుని మాట ఏం చేస్తుందంటే మన జీవితంలో మన కుటుంబంలో జరుగుతున్నటువంటి అలజడి, సాతాను యొక్క శోధనలు కావచ్చు, గొడవలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలా ఉన్నప్పుడు మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు ఏమంటున్నాడు, అలనాడు గాలిని గద్దించినటువంటి దేవుడు. అంటే దేవుని యొక్క శిష్యులు ఒక చిన్న దోణిలో వెళ్తున్నటువంటి సమయంలో, మరి ఆ దోణి పైన అలలు కొడుతున్నటువంటి సమయంలో దేవుడు మరి ఏం చేస్తాడు, ఆ యొక్క గాలిని గద్దిస్తాడు. శిష్యులు అంటారు, అయ్యా ఇదిగో తుఫాను రేగుతుంది, అలలు వచ్చి మన యొక్క దోణి పైన కొడుతున్నాయి, నీకు చింత లేదా అని చెప్పేసి దేవుని యొక్క శిష్యులు యేసు ప్రభువుని లేపినప్పుడు యేసయ్య ఏం చేస్తాడు, ఆ యొక్క గాలిని గద్దిస్తాడు, నిమ్మళమైపోతుంది ప్రియులరా. కాబట్టి నువ్వు కూడా ఈరోజు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, ప్రార్థన చేసినట్లయితే నీ యొక్క జీవితంలో కూడా నెమ్మది కలుగుతుంది. అంతేకాదు దేవుని మాటలు ఎలాంటివి అంటే నమ్మదగినటువంటి మాటలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక్కసారి చూద్దాము, తిమోతిలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వరకు మనం చూసినట్లయితే దేవుని మాటలు నమ్మదగిన మాటలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజమే, చాలాసార్లు మనకు మన స్నేహితులు ఎన్నో మాటలు చెప్తారు, ఎన్నో వాగ్దానాలు ఇస్తారు. నేను ఇది చేస్తాను, నీకు అది చేస్తాను, నేను సహాయం చేస్తాను, నేనున్నాను కదా నువ్వు భయపడొద్దు, నేనున్నాను కదా నువ్వు దిగులు పడొద్దు అని అంటారు. కానీ మనకు వచ్చిన కష్ట సమయంలో ఎవరు కూడా మన యొద్దకు రారు. కానీ జీవం గల దేవుని యొద్దకు మనం వెళ్ళినప్పుడు దేవుడు ఎలాంటి దేవుడంట, వాగ్దానాలన్నీ చేసి నెరవేర్చే దేవుడంట. మనుషులు వాగ్దానం చేస్తే మర్చిపోతారేమో, అశ్రద్ధ చేస్తారేమో, కానీ దేవుడు వాగ్దానం చేస్తే అవి నెరవేర్చే దేవుడు. దేవుడు ఏమంటున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనంటున్నాడు. అది దేవుని వాగ్దానమే కదా. దేవుడు ఏమంటున్నాడు, ఇది మొదలుకొని నిన్ను దీవించెదనని హగ్గయి రెండు పంతొమ్మిదిలో సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు, దీవించే దేవుడు. నీ గంప నీ పిండి పిసుకు తొట్టి భూఫలము గర్భఫలము నేను దీవిస్తాను అంటాడు. చెప్పిన మాట ప్రకారంగా మనం కూడా దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే ఆ దీవెనలు మనం పొందుకునే వారిగా ఉంటాం ప్రియులారా. మనం దేవుని ఆశ్రయించినప్పుడే, దేవుని మాటకు మనం విధేయులుగా ఉన్నప్పుడే ఆ దీవెనలు మన మీదకి వచ్చి ప్రాప్తిస్తాయని దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉంది. అంతేకాదు, దేవుని మాటలు ఎలాంటివంటే మనము నమ్మినట్లయితే, మనకు అపనమ్మిక ఉన్నప్పుడు మనకి ఏ కార్యాలు మన జీవితంలో జరగవు. మనం నమ్మినప్పుడు నమ్మినట్లయితే దేవుని యొక్క కార్యాన్ని మనం చూడగలుగుతాము. అందుకే దేవుడు అంటాడు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమంటాడు. విశ్వాసం వలన సమస్తము సాధ్యమంట. ఆవగింజంత విశ్వాసము మనకున్న ఎడల మనం గొప్ప కార్యాలు, ఆ గొప్ప కొండ కూడా వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుంది అని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. నిజమే, మనకు విశ్వాసం ఉన్నట్లయితే, నమ్మిక మనకు ఉన్నట్లయితే, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యం అంటున్నాడు దేవుడు. కాబట్టి మనం దేవుని నమ్మాలి. దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తి గల దేవుడు, దేవుడు వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన మాటతో సృష్టిని కలగజేసిన దేవుడు అని నీవు నేను నమ్మినట్లయితే, దేవుని పాదాలను ఆశ్రయించినట్లయితే, మన దుఃఖంలో, మన బాధల్లో, మన శోధనలో దేవుని పాదాల చెంత మనం మొరపెట్టినట్లయితే మన కన్నీటిని తుడిచి దేవుడు మనకు నెమ్మదినిచ్చే దేవుడు. ఎప్పుడు మనకు నెమ్మది వస్తుంది? మనకున్న సమస్యలు తొలగిపోయినప్పుడే కదా. కాబట్టి మనం ఎవరిని ఆశ్రయించాలంటే జీవం గల దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు, ఆయన వాక్యాన్ని మనం చదివినప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనతో ఉంటారు, మనకు నెమ్మదినిస్తారు, మన సమస్యల నుండి మనకు విడుదలిస్తారు. ఈరోజు ఈ మాటలు నా కొరకే నువ్వు నమ్మినట్లయితే ఏకీభవించు, ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, అయ్యా ఇదిగో ప్రభువా, నీవు ఇప్పటి వరకు మాట్లాడిన మాటల్ని బట్టి నీకు వందనాలయ్యా. దేవా ఇదిగో నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధల్లో నాకు నెమ్మది కలగజేయును అని ప్రభువా నీ భక్తుడు సెలవిచ్చినట్టుగా నా తండ్రి, అవునయ్యా, నీ మాటలు మమ్మల్ని బ్రతికించేవి, మా గాయాన్ని కట్టేవి, మా సమస్యల్ని దూరపరిచేవి, మాకు సమాధానం ఇచ్చేది ప్రభువా. ఈ సమయంలో ఎంతమంది అయితే ప్రభువా ఈ కార్యక్రమం చూస్తున్నారో ప్రియ బిడ్డలందరినీ దర్శించండి. ఎలాంటి బాధతో, ఎలాంటి వేదనతో, ఎలాంటి సమస్యతో ప్రభువా వారు నెమ్మది లేకుండా ఉన్నారేమో దేవా, యేసు నామంలో తండ్రి నీ వాక్కు పంపినాయన వారి యొక్క హృదయాన్ని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. వారి సమస్యల నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారికి ఉన్న ఇబ్బందుల నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం అయ్యా. నీకు వందనాలు తండ్రి. నెమ్మది దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రములు అయ్యా. నీ మాటల ద్వారా ఆదరించినందుకే నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఈ మాటలు నాకు ఆశీర్వాదకరంగా ఉన్నవి అని నువ్వు అనుకున్నట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి. అంతేకాదు అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక.